వేల్ గన్పూర్ అవెల్గన్పూర్ అల అవేల్ గన్పూర్ పిఎస్ ఎస్ఐ సార్ పరిధిలో ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తుల వాళ్ళు వస్తారు కాబట్టి షీటీమ్ కోసం అవగాహన సదస్సు చేసినాం షీ అంటే ఏందంటే ఆడవాళ్ళు కొంచెం ఏ ప్రాబ్లం ఉన్న పోలీస్ స్టేషన్ కు రాకుండా వాళ్ళ ప్రాబ్లం మాకు ఫోన్ చేసి చేసిన మెసేజ్ చేసిన వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసేదే షీటింగ్ కాబట్టి షీటింగ్ కోసం అవగాహన ఇక్కడ చాలా మంది చాలా ఊర్ల వాళ్ళు ఉన్నారు పోలీస్ స్టేషన్ పరిధి లోపల కాబట్టి కొందరికి చెప్తే అందరికి తెలుస్తుంది అన్నట్టు అవగాహన ఇవ్వడం జరిగింది అలాగే సైబర్ క్రైమ్ ఈ మధ్య ఎక్కువ జరుగుతుంది కాబట్టి సైబర్ క్రైమ్ తో జాగ్రత్తగా ఉండాలి ఫోన్లు ఫోన్ లో వచ్చేటటువంటి ఎలాంటి లింకులు నొక్కకూడదు అనవసరమైన కాల్స్ మాట్లాడకూడదు వచ్చి ఏదో ఆశ చెప్తారో ఆశలో పడకూడదు మేమని ఆ సైబర్ క్రైమ్ కోసం కూడా అవగాహన చెప్పడం జరిగింది మా ఫోన్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది మా ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో త్రీ నైన్ టూ త్రీ ఎయిట్ టూ త్రీ ఆ ఫోన్ నంబర్ ఇచ్చాము ఒకవేళ ఆ ఫోన్ నంబర్ లేకపోయినా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సెవెన్ నైన్ సిక్స్ త్రీ జీరో నైన్ సిక్స్ త్రీ ఆ నెంబర్ ఇచ్చినాము అది కూడా కలవలేదు కొంచెం డిస్టిక్ మొత్తంలో రెండే నంబర్లు ఉంటాయి ఆ నెంబర్ కూడా కలవకపోతే హండ్రెడ్కు కు కాల్ చేస్తే మా పర్సనల్ నంబర్ ఇస్తారు మేము మెదక్ డిస్టిక్ లో మొత్తంలో రెండు టీములు ఉంటాయి మెదక్ మెదక్ సబ్ డివిజన్ సబ్ డివిజన్ టీమ్ త్రిపుర ఎక్కడ దగ్గర చేసాము కానీ మీ మీ పర్సనల్ విషయాలు ఎక్కడ బయట పెట్టకుండా ఏవి చెప్పినా వాటిని గోప్యంగానే ఉంచుతామని ప్రత్యేకంగా మరీ మరీ చెప్పుతూ షీటీ అవగాహన కల్పించడం జరిగింది అని కోరుకుంటున్నాం ఏం చేస్తారు ఆ పిల్ల పోయాలు ఎప్పుడైతే ఏ పిల్లవాడు అయితే చాలా తిరుపతి వాడు రేపటిస్తా మన కష్టం మనకే కాదు కాబట్టి అందుకని లేదు మొత్తం కష్టం చేస్తారు ఎవరైనా ఎవరి సోమతీ వాళ్ళు కాబట్టి లింకులు తొక్కకండి పిల్లలకు మాత్రం ఫోన్లు ఇవ్వకండి ఆడపిల్లలకు ముఖ్యంగా ముందుకు అనుకో నే అంటే చెప్పలేం కదా పబ్లిక్ స్వేచ్ఛ అవుతుంది కలిపి పెట్టుకోవచ్చు పెడతావు నేను ఇచ్చేయలేను ఆడపిల్లలు షీటిమ్ అంటే ఇప్పుడు ఓకే అదొకటి షీటిం అంటే ఆడపిల్లలు ఆడవాళ్ళు ఎవ్వరు కూడా పోలీస్ స్టేషన్ రాకుండా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేదే షీటీమ్ మేము పోలీస్ వాళ్ళమే కానీ మీ వాళ్ళ కలిసి కలుసుకుంటాం అనమాట యూనిఫామ్ లేకుండా ఆడవాళ్ళ రక్షణ కోసం